నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, 2018 ఏపీపీఎస్సికి సంబంధించి గ్రూప్ 1 ఎగ్జామ్స్ పరీక్షలు ఏ రకంగా జరిగాయి, ఎంత అవకతవకలు జరిగాయి అనేటటువంటి అంశం మీద న్యాయస్థానాలు ఇచ్చినటువంటి తీర్పులు కానివ్వండి, ఇప్పుడు మళ్ళీ ఆ యొక్క అంశం తెర మీదకి వచ్చినటువంటి విధానంగానే మనం చూస్తూనే ఉన్నాం. దాదాపు 45 నుంచి 49 వేల OMR షీట్లని రకరకాలుగా మార్చే ప్రయత్నం చేసి అచ్చంగా తమ వాళ్ళకే గంపగొత్తగెచ్చుకునే ప్రయత్నం చేశారని చెప్పేసి కూడా ఒక ఆరోపణ అయితే వస్తుంది. మొత్తానికి న్యాయస్థానాలు అయితే మొత్తానికి మెయిన్స్ రద్దు చేసిన పరిస్థితి మనం చూసాం. సో ఇది ఏ తీరాలకు చేరే అవకాశం ఉందంటారు? అక్కడ అధికారుల దగ్గర నుంచి రాజకీయ నాయకుల వరకు పూర్తిగా బలైపోతారు రేపు ప్రభుత్వం మారితే అనే ఒక కామెంట్ అయితే వస్తుంది. నిజంగా అలాంటి పరిస్థితి ఉందంటారా? మరి ఆల్రెడీ దాని ద్వారా సెలెక్ట్ అయ్యి ఇప్పుడు ప్రస్తుతం ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళని గుర్తించడం కష్టం న్యాయస్థానమే క్లియర్గా చెప్పిన నేపథ్యంలో మరి వాళ్ళు ఏం చేస్తారంటారు?
మనకి ఒక సామెత ఉంది తెలుగులో, వడ్డించేవాడు మనవాడైతే కడబంతిలో అందుతుంది అని చెప్పని. ఇవాళ ఆ రోజు 2018లో విడుదలైన గ్రూప్ 1 నోటిఫికేషన్ నేపథ్యంలో దాదాపుగా 60-70 వేల మంది ప్రిలిమ్స్ అపీర్ అవటం జరిగింది.
అవును.
తర్వాత మెయిన్స్ జరిగాయి. 2018లో గ్రూప్ 1 నోటిఫికేషన్ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో వస్తే 2020 సంవత్సరంలో ప్రిలిమ్స్ కండక్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత. వాస్తవంగా ఆ నోటిఫికేషన్లో మెన్షన్ చేసిన ప్రకారం మాన్యువల్ వాల్యుయేషన్ జరగాలి, కానీ డిజిటల్ వాల్యుయేషన్ చేశారు. ఇది అభ్యంతరకరం అని చెప్పని అభ్యర్థులు కోర్టుకు వెళ్ళిన తర్వాత, కోర్టు ఆదేశించిన తర్వాత అప్పుడు మాన్యువల్ వాల్యుయేషన్కి సిద్ధపడ్డారు. అసలు డిజిటల్ వాల్యుయేషన్కి ఎందుకు వెళ్ళారు అని అంటే కరోనా కారణంగా మాన్యువల్ వాల్యుయేషన్ సాధ్యం కాదు అని చెప్పని సమర్థించుకునే ప్రయత్నం చేశారు. ఇక్కడ గమనించుకుంటే ప్రభుత్వం మారి అధికార మార్పిడి జరగగానే అంతకు ముందున్న APPSC chairman professor Pinnamaneni Udaya Bhaskar గారు ఆయన్ని నిమిత్త మాత్రం చేసేసి ఆయన మీద ఇప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న సి సీతారామాంజనేయులు గారిని ఆయన్ని ఏపీపీఎస్సి సెక్రటరీగా అపాయింట్ చేసి పూర్తి ఆధిపత్య ధోరణి ఈయన ద్వారా ప్రదర్శింపజేశారు. ఏపీపీఎస్సికి సంబంధించిన యాక్టివిటీ మొత్తం కూడా ఈయన చేతిలోకి తీసుకోవడం జరిగింది. ఈయన ఆధ్వర్యంలోనే ఆ పరీక్షల నిర్వహణ, ఎంపిక ప్రాసెస్ మొత్తం కూడా ఈయన ఆధ్వర్యంలోనే జరిగింది, సీతారామాంజనేయులు గారి ఆధ్వర్యంలో. అభ్యర్థులు కోర్టుకెళ్ళి పదే పదే న్యాయాన్ని అర్థించిన తర్వాత కోర్టు విచారణ కొనసాగుతున్న సందర్భంగానే మెయిన్స్ కాంటాక్ట్ అయినాయి. తర్వాత మౌఖిక ఇంటర్వ్యూస్ మొదట ఇంటర్వ్యూ స్టేజ్ లేదు అని చెప్పని ప్రొసీడింగ్స్ ఇచ్చారు. తర్వాత మళ్ళీ లేదు లేదు ఇంటర్వ్యూ ఉంటుంది అని చెప్పని, ఇంటర్వ్యూ లేదు అంటానికి ఒక సమర్థింపు స్టేట్మెంట్ ముఖ్యమంత్రి గారి వైపు నుంచి రావటం జరిగింది. ఇంటర్వ్యూల్లో తమకు నచ్చిన వాళ్ళని ఎంపిక చేసుకుంటున్నారు కాబట్టి ఓన్లీ రాత పరీక్షల ఆధారంగా మెరిటోరియస్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి నియామకాలు ఇస్తాము అని చెప్పని ఒక ప్రొసీడింగ్స్ ఇచ్చి ఇంటర్వ్యూ స్టేజ్ ఉండదు అని చెప్పని చెప్పిన వాళ్ళు మళ్ళీ తర్వాత మరి తమ వాళ్ళని ఎంపిక చేసుకోవటం కోసం ఇంటర్వ్యూస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. తేటతెల్లం అయింది మనకి వాళ్ళ.
అంతే కదా.
నిన్న హైకోర్టు నిర్ధారణ చేసిన దాని ప్రకారం అక్కడ మీరు ప్రస్తావించినట్టుగానే ఎమ్మెల్సీ చిరంజీవిరావు గారు వారు నిన్న డీటెయిల్డ్గా ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అంటే ఆ ఆన్సర్ బుక్లెట్, దాని ఫస్ట్ పేజ్గా ఉండే OMR sheet, ఆ OMR షీట్ని ఎట్లా వాల్యుయేషన్ చించేశారు, ఎట్లా వేరే OMR షీట్ని దానికి స్టేపుల్ చేశారు అని చెప్పి చాలా వివరంగా ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించారు. అసలు ఎంత ధైర్యం అంటే అసలు సిసలు OMR షీట్ని డిటాచ్ చేసేసి వేరే OMR షీట్ని స్టేపుల్ చేశారు.
డమ్మీ
అంటే నకిలీ ప్రయత్నాలు చేసినట్టేగా.
ఖచ్చితంగా.
ఇక్కడ అసలు మెరిటోరియస్ వాళ్ళని పక్కకు తప్పించి నకిలీ వాళ్ళని తీసుకొచ్చి ముందు వరుసలో నిలబెట్టే ప్రయత్నం చేశారు. ఆ ప్రాసెస్ కంప్లీట్ చేశారు. తాము అనుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చారు. ఇవాళ ఉద్యోగాలు చేసుకుంటున్నారు. కోర్టు కేసులో ఉన్న నేపథ్యంలో గతంలోనే కోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం ఈ నియామకాలు కోర్టు ఇవ్వబోయే అంతిమ తీర్పుకు లోబడి ఉంటాయి అని చెప్పని వాళ్ళ అపాయింట్మెంట్ ఆర్డర్స్లోనే మెన్షన్ చేశారు. ఇప్పుడు వాళ్ళ నియామకాలు కూడా రద్దు చేయడం జరిగింది. అంటే గ్రూప్ 1 అధికారులు, డిఎస్పీలు, ఆర్డీఓలు, సిటీఓలు, ఆర్టీఓలు, ఈ స్థాయి అధికారులు 143. ఇవాళ వీళ్లలో చాలామంది ఎన్నికల విధుల్లో రిటర్నింగ్ అధికారులుగా కొనసాగుతూ ఉన్నారు.
అది ఇప్పుడు ప్రధానంగా వస్తుంది ఏంటంటే ఇప్పుడు వాళ్ళంతా ఆల్రెడీ ఉద్యోగాలు ఉన్నారు కాబట్టి వాళ్ళని టచ్ చేసే పరిస్థితి లేదా? అంటే రద్దయినాయి అంటే
ఆ అపాయింట్మెంట్లు కూడా రద్దు అయిపోయినట్టే. వాళ్ళకి ఆ ఉద్యోగాల్లో
ఇప్పుడు డిఎస్పీ గానో ఆర్డీఓ గానో ఉన్నటువంటి వ్యక్తి సోకాల్డ్ ఒక అధికారి ఉన్నాడు అనుకోండి, అతను 2018 గ్రూప్ 1 ద్వారా సెలెక్ట్ అయ్యి వచ్చినటువంటి వ్యక్తి అనుకోండి. ఇప్పుడు ఇదే రద్దు చేశారు కాబట్టి ఇప్పుడు ఇతని ఉద్యోగం కూడా పోయినట్టేనా?
రద్దు అయిపోయింది ప్రస్తుతానికి.
ప్రస్తుతానికి రద్దు అయిపోయింది.
దీని మీదే రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు అప్పీల్కి వెళ్తానని అంటుంది. అంటే సుప్రీంకోర్టుకు అప్పీల్కి వెళ్ళి హైకోర్టు ఇచ్చిన ఈ ఆదేశాల మీద స్టే తెచ్చుకోవాలని చెప్పిన ప్రయత్నం.
ఓకే.
ఇప్పుడు హైకోర్టు చాలా విస్పష్టమైన తీర్పు ఇవ్వడం జరిగింది. అక్కడ ఫ్రాడ్ జరిగింది అని చెప్పని నిర్ధారించడం జరిగింది. తప్పులు జరిగాయి,
49,000 OMR షీట్లు మార్చారు అంటే అది మామూలు ఫ్రాడ్ కాదు కదా.
అసలు సిసలు ఎలిజిబిలిటీ ఉన్న మెరిటోరియస్ వాళ్ళని అనర్హులుగా ప్రకటిస్తూ, అనర్హులైన వాళ్ళని అర్హులుగా చిత్రీకరిస్తూ నియామక ఉత్తర్వులు ఇచ్చేశారు. ఎందుకు చేశారు అట్లా? అయితే రాజకీయంగా తమకి సన్నిహితులు అనే ఉద్దేశంతో చేయాలి, లేదు మంచి మంచి మూటలు ఆఫర్ చేసి ఉండాలి, డబ్బు మూటలు. లేకపోతే ఎందుకు చేస్తారు?
ఇప్పుడు ఈ 140 మందిలో
ఇంత బరితెగింపు కార్యక్రమానికి ఒడిగట్టారు అని అంటే ఇవాళ ఆ ప్రాసెస్ రద్దు చేశారు సరే, అసలు ఈ ఒడిగట్టిన వ్యక్తులు ఎవరు? ఎవరి ఉత్తర్వుల మేరకు, ఎవరి ఆదేశాల మేరకు?
అది కదా తేలాలి.
ఇవాళ మాస్టర్ మైండ్ ఒకళ్ళు ఉంటారు, ఎగ్జిక్యూటివ్ చేసిన ఈ వ్యవస్థ ఉంటుంది. ఆ మాస్టర్ మైండ్ ఎవరు, ఈ ఎగ్జిక్యూటివ్ చేసిన వ్యవస్థ ఎవరు, అంతిమ లబ్ధిదారులు ఎవరు? ఇవాళ గ్రూప్ 1 స్థాయి అధికారులుగా చలామణవుతూ ఈ రకమైన నియామకాల ద్వారా నియామకం పొంది అధికారులుగా చలామణవుతున్న అధికారులు ఎవరు వీళ్ళు? అంటే అనర్హులు అటువంటి స్థానాల్లోకి వచ్చి కూర్చుంటే రేపటి రోజున వ్యవస్థను ఏం చేయడానికి? రాబోయే 3.5 దశాబ్దాల పాటు ఈ రాష్ట్రంలో సర్వీసెస్ అందించాల్సిన గ్రూప్ 1 అధికారులు వాళ్ళు ఇటువంటి మాల్ ప్రాక్టీసెస్ ద్వారా, ఫ్రాడ్ యాక్టివిటీస్ ద్వారా సెలెక్ట్ అయ్యి వస్తే వాళ్ళు సమర్థంగా నిజాయితీగా పనిచేస్తారా? లేదు రాజకీయ ప్రేరేపితం అనుకున్నాం, రాజకీయ ప్రేరేపితమైన రికమెండేషన్స్ తోటి వాళ్ళు సెలెక్ట్ అయ్యి వస్తే రేపు రాజకీయ పార్టీలకి లాయల్టీ ప్రదర్శిస్తారు తప్ప సమాజానికి, చట్టానికి, బిజినెస్ రూల్స్కి కట్టుబడి పనిచేస్తారా?
ఇప్పుడు ప్రధానంగా వస్తున్న అంశం ఏంటంటే, ఇప్పుడు ఆ 150 మంది ప్రస్తుతం విధుల్లోంచి తొలగిపోయినట్టే, ఎందుట్లో మొహమాటం ఏం లేదు కదా.
లేదు.
అట్ the same time మరి దీనికి బాధ్యులైన వాళ్ళని ఫస్ట్ శిక్షించాలి కదా. మనకి చంద్రబాబు నాయుడు మీద పెట్టినటువంటి కేసులో చూసాం, స్కిల్ డెవలప్మెంట్ కానీ, ఫైబర్ నెట్ కానీ, లేదంటే ఇసుక ఉచితంగా ఇచ్చినటువంటి అంశం కానీ ఫైనల్గా ఆయనే చేశాడని చెప్పేసి మొత్తానికి ఆయనే తీసుకెళ్ళి జైల్లో పెట్టిన సందర్భం చూసాం. కానీ ఇప్పుడు నియామకాలు రద్దు చేస్తే మాత్రమే సరిపోదు కదా, దాన్ని నిర్వహించినటువంటి కమిషనరో లేదంటే ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులో, చైర్మనో సెక్రటరీయో వాళ్ళను కూడా బాధ్యులు చేయాలి కదా.
100కి 100 పాళ్ళు ఆ రోజు ఏపీపీఎస్సీ సెక్రటరీగా వ్యవహరించిన సీతారామాంజనేయులు గారి మీద కేసు నమోదు చేయాలి. ఆయన ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేస్తూ ఉన్నారు. ఒక్క క్షణం కూడా ఆయన నా పదవిలో కొనసాగించడానికి వీల్లేదు. ఆయన పూర్తి రాజకీయ ప్రేరేపితమైన కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు అని చెప్పని గతం నుంచి ఆరోపణలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఆయన గతంలో ఆయన డిపార్ట్మెంట్కి సంబంధించిన సిబ్బంది హైదరాబాద్లో లోకేష్ కేసులో, అంటే ఫైబర్ నెట్ కేసులో సాక్షిగా ఉన్న కిలారి రాజేష్ అతన్ని వెంబడించి చివరికి తెలంగాణ పోలీసులు వాళ్ళని అదుపులోకి తీసుకుంటే తేటతెల్లమైంది కౌంటర్ ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్స్ వాళ్ళు.
కిలార్ రాజేష్ అతను వెంబడించినటువంటి
అంటే సీతారామాంజనేయులు గారి కింద పనిచేస్తున్న సిబ్బంది.
ఎందుకు సిఐడి నమోదు చేసిన కేసులో సాక్షిగా ఉన్న అతన్ని కౌంటర్ ఇంటెలిజెన్స్ సిబ్బంది ఎందుకు వెంబడించారు? వాళ్ళు ఎందుకు బెదిరించే ప్రయత్నం చేశారు? అంటే ఇక్కడ అర్థమవుతున్నది, జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ఎజెండా అమలుపరచడంలో భాగంగా సీతారామాంజనేయులు గారు తన అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారని అర్థమవుతా ఉంది. ఇవాళ అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఇవాళ ఇంత బరితెగించిన కార్యక్రమం నిర్వహణ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన ఒక గ్రూప్ 1 సెలక్షన్ అపహాస్యం పాలు చేశారు, అవినీతిమయం చేశారు. ఇంత బరితెగింపు ప్రాక్టీస్కు పాల్పడిన సీతారామాంజనేయులు గారిని ఒక క్షణం ఆ పదిలో ఉండనివ్వకూడదు. కేసు నమోదు చేయాలి, ప్రాసిక్యూట్ చేయాలి. ఆయన్ని కస్టడీలోకి తీసుకొని ఎవరి ఆదేశాలతోటి ఈ నిర్ణయం అమలు చేశారు? ఆయన ఈయనే అంతిమ లబ్ధిదారుడా? ఆయనకి ఏం లబ్ధి చేకూరింది? ఎవరెవరు ఏమేమి ఆఫర్ చేశారు? ఇవన్నిటిని నిగ్గుదేల్చాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో తర్వాత వచ్చిన APPSC చైర్మన్ గౌతమ్ సవాంగ్ గారు, ఫార్మర్ డీజీపీ, ఆయన హయాంలో మరొకసారి మాన్యువల్ వాల్యుయేషన్ చేశారు. ఎందుకు చేశారు అంటే సీతారామాంజనేయులు గారు చేయించిన వాల్యుయేషన్ పట్ల మీకు ఏదైనా కంప్లైంట్ ఉండి మీరు చేశారా? మీరు చక్కదిద్దే ప్రయత్నం చేశారా?
మొత్తం 3 సార్లు జరిగినట్టుగా తెలుస్తుంది కదా.
ఒకసారి డిజిటల్, రెండుసారి మాన్యువల్. అంటే ఎందుకు చేయాల్సి వచ్చింది? ఎవరి ఆదేశాలతో చేయాల్సి వచ్చింది? ఎవరికి లబ్ధి చేకూర్చడం కోసం చేశారు? వీటి వెనక ఉన్న అసలు సిసలు,
సో గౌతమ్ సవాంగ్ హయాంలో కూడా ఒక వాల్యుయేషన్ జరిగిన తర్వాత ఫైనల్గా అభ్యర్థుల ఎంపిక జరిగింది, అంతేనా?
అవును, ఈ లోగుట్టు ఖచ్చితంగా బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఏపీపీఎస్సీ చైర్మన్గా వ్యవహరించిన గౌతమ్ సవాంగ్ గారిని అదుపులోకి తీసుకోవాలి, సీతారామాంజనేయులు గారిని అదుపులోకి తీసుకోవాలి. ఇంత బరితెగింపు వ్యవహారానికి పాల్పడ్డ, నేరపూరిత చర్యకు పాల్పడ్డ వాళ్ళకి గౌరవప్రద స్థానాల్లో కూర్చునే అర్హతే లేదు. ఇవాళ ఇదే సీతారామాంజనేయులు గారు చంద్రబాబు నాయుడు గారి కేసుల్లో చాలా కీలకమైన అధికారిగా ఆయన పరిధి దాటి ప్రవర్తించాడు అని చెప్పని ఆరోపణలు ఉన్నాయి. ఇవాళ ఆయన మీద ఆరోపణలు వస్తున్నాయి. నీతి నిజాయితీ ఉన్న అధికారి అయితే ఒక్క క్షణం కూడా ఒంటి మీద యూనిఫామ్ వేసుకోవడానికి ఆయనకు అర్హత లేదు. తక్షణం ఆ పదవి నుంచి దిగిపోవాలి. లేదు ప్రతిపక్ష పార్టీలైనా సరే కోర్టును అప్రోచ్ అవ్వాలి. రేపు గవర్నర్ గారిని కలుస్తున్నారు అని చెప్పని తెలుస్తుంది. గవర్నర్ గారైనా సరే తక్షణం స్పందించాలి, చర్యలు తీసుకోవాలి. మౌన ప్రేక్షకుల్లాగా గవర్నర్లు మిగిలిపోతే కుదరదు. ఖచ్చితంగా వ్యవస్థల విధ్వంసం జరుగుతున్నప్పుడు, చట్ట ఉల్లంఘనకు పాల్పడుతున్నప్పుడు, అధికార దుర్వినియోగం చేస్తున్నప్పుడు, ఇటువంటి అపాత్రదానం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా గవర్నర్ వ్యవస్థ స్పందించి తీరాల్సిన అవసరం ఉంది. ఆదేశించాలి, వాళ్ళని విధుల నుంచి తప్పించాలి, వాళ్ళ మీద కేసులు నమోదు చేయాలి, వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి.